వృత్తిరీత్యా అనేక సందర్భాల్లో ఉగ్రవాద శక్తుల్ని, లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిస్ట్స్ కానీ ఇలా అణిచివేసే కార్యక్రమంలో విధుల్లో ఉండి అసూలు బాసినటువంటి వాళ్ళని స్మరిస్తూ వాళ్ళ కుటుంబాలకి మనోధైర్యం, ధైర్యం ఇస్తూ వాళ్ళకి మేము తోడున్నామని చెప్పేసి జరుపుకునేటటువంటి వాళ్ళని, చనిపోయిన వాళ్ళని స్మరిస్తూ వాళ్ళ కుటుంబాలకి మనోధైర్యం ఇస్తూ జరుపుకోవటానికి ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మా డీజీ గారు శివధర్ రెడ్డి సారు మరియు మా additional DGP battalions Sanjay Jain గారు ఉత్తర్వుల మేరకు మేము ఈ యొక్క కార్యక్రమాన్ని 7th బెటాలియన్లో జరుపుకోవడం జరిగింది. అందుబాటులో మేము ఉన్నామని తెలియపరచుకునే నిమిత్తం ఈ వారోత్సవాలు చేసేటటువంటి కార్యక్రమాలని మేము ముందు ఈ వారంలో జరుపుకోవటానికి మాకు అవకాశం ఇచ్చున్నారు. సో వాటన్నిటిని మేము జరుపుకోవటానికి ముందుగా అసులు బాసినటువంటి దేశవ్యాప్తంగా 191 మందిని వాళ్ళని స్మరించుకుంటూ వాళ్ళ కుటుంబాలకి ధైర్యాన్ని నింపుతూ వాళ్ళకు తోడు మేము ఉన్నామని చెప్పేసి ముందుగా ఈ యొక్క అమరవీరుల స్తూపం దగ్గర ఈ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది.